హాయ్ అండి అందరికీ. ఇవాళ కుక్కర్లో ఈజీగా మీకు పరమాన్నం చూపించబోతున్నాను. బెల్లం పరమాన్నం. అర గ్లాసు బియ్యం తీసుకొని కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోయండి. వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. నాలుగు విజిల్ రానిచ్చి అలా మెత్తగా ఉడికిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి. ఒక పావు కిలో బెల్లం వేయండి. బాగా రెండు యాలక్కాయలు వేసి బాగా కలిపండి. ఇలా చేసుకుంటే ఈజీగా పరమాన్నం నిమిషంలో అయిపోతుంది. ఐదు నిమిషాల్లో పరమాన్నం మనకి ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఒక గ్లాస్ పాలు పోయండి. బాగా కలిపండి. ఇప్పుడు నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి బాగా వేయించుకొని వేయండి. ఇవే చాలా టేస్ట్గా ఉంటుంది పరమాన్నానికి. ఈజీ ప్రాసెస్ అండి ఇది కుక్కర్లో చేయటం. బాగా దగ్గరగా రానివ్వండి, అంటే మరీ గట్టిగా రానివ్వద్దు. ఆరిందనుకోండి మరీ గట్టిగా అయిపోతుంది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే కట్టేసేయండి పొయ్యి. చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. ఇది నా స్టైల్లో అండి, ఈజీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు బౌల్ తీసుకోండి, దాంట్లో సేవ్ చేసుకోండి. బాగుంది కదా, బాగా వచ్చింది చూడండి. సేవ్ చేసుకోండి. చూడండి పరమాన్నం ఎంత బాగుందో, బాగుంది కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.